Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2022లో బంగ్లాదేశ్లో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే floor number 7. Now let's start our video. Open చేస్తే 1980 సంవత్సరంలో భూమి మరియు సురేంద్ర ట్రైన్లో వెళుతూ ఉంటారు. ఈ ఇద్దరు జంటకి మధ్యలో ఏదో చిన్న చిన్న గొడవలు జరిగినట్లుగా ఉంటాయి. కొంతసేపటి తర్వాత సురేంద్ర భూమి దగ్గరకు వెళ్ళి, ఏమైంది, ఇంకా నా మీద నీకు కోపం తగ్గలేదా, సారీ అని అంటూ ఉంటాడు. అప్పుడు భూమి సడన్ గా సురేంద్ర దగ్గరకు వచ్చి వాసన చూసి, నువ్వింకా మారలేదు, నువ్వింకా తన దగ్గరికి వెళుతున్నట్లు ఉన్నావు, నువ్వు నన్ను మోసం చేశావు అని అంటూ ఉంటుంది. అయితే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న సురేంద్ర వెంటనే గన్ను బయటికి తీసి, మరోసారి అరిసావంటే నిన్ను షూట్ చేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. ఆ సమయంలో సడన్ గా భూమి సురేంద్ర దగ్గర నుంచి గన్ను తీసుకుని ఆ సురేంద్రాన్ని కాల్ చేస్తుంది. అది చూసి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇంతలో డైరెక్టర్ షాట్ ఓకే అని క్లాప్స్ కొడుతూ ఉంటాడు. ట్విస్ట్ ఏమిటి అంటే ఇదంతా కూడా ఒక మూవీ షూటింగ్ అయి ఉంటుంది. దాంతో సెట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హీరోయిన్ భూమి దగ్గరికి వెళ్ళి బాగా యాక్టింగ్ చేశారు అని తనని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళందరూ కూడా ఆ మూవీలో ఫేమస్ హీరో అయినటువంటి ఆ సురేంద్ర చౌదరి దగ్గరికి వెళ్ళి తనను కూడా ఎంకరేజ్ చేయడానికి వెళ్తారు. అయితే సురేంద్ర చౌదరి మాత్రం అక్కడే పడిపోయి ఉంటాడు. వాళ్ళు వెళ్ళి ఆ సురేంద్ర చౌదరిని పైకి లేపగా ఆ సురేంద్ర చౌదరి అప్పటికే చనిపోయి ఉంటాడు. అది తెలుసుకున్న డైరెక్టర్ చాలా భయపడిపోయి వెంటనే పోలీసులకి ఫోన్ చెయ్యండి, అంబులెన్స్కి కూడా ఫోన్ చెయ్యండి అని అంటూ ఉంటాడు. ఆ సమయంలో మేనేజర్ వెంటనే పోలీసులకి ఫోన్ చేసి, సార్, ఫ్లోర్ నెంబర్ 7లో హీరో అయినటువంటి సురేంద్ర చౌదరిని ఎవరో గన్నుతో షూట్ చేశారు, తను చనిపోయాడు అని చెప్పి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాడు. దాంతో చాలా ఫేమస్ హీరో అయినటువంటి సురేంద్ర చౌదరి చనిపోవడంతో ఆ న్యూస్ చాలా బ్రేకింగ్ న్యూస్ అవుతుంది. న్యూస్ ఛానల్లో కూడా మూవీ సెట్ లో రియల్ గన్ ఉంది అంటే ఇది పక్కా ప్రీ ప్లాన్డ్ మర్డర్ అయి ఉంటుంది అని అంటూ ఉంటారు. ఆ సమయంలోనే ఈ కేసుని హ్యాండిల్ చేయడానికి పోలీస్ ఆఫీసర్ కార్తీక్ ఆ మూవీ సెట్ కి వచ్చి వెంటనే డైరెక్టర్ని కలిసి, అసలు మూవీ సెట్లో డమ్మీ గన్స్ వాడతారు, అలాంటిది రియల్ గన్ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అడుగుతాడు. దాంతో డైరెక్టర్ కార్తిక్ని చూసి, సార్, ఇలాంటివన్నీ కూడా ప్రాపర్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు, ఇవన్నీ అసిస్టెంట్ డైరెక్టర్కే తెలిసి ఉంటాయి అని అంటాడు. కార్తిక్ మాత్రం డైరెక్టర్ని చూసి, అయితే ఓ పని చెయ్యండి, వెంటనే మీరు అసిస్టెంట్ డైరెక్టర్ని పిలిపించండి అని అంటాడు. దాంతో డైరెక్టర్ వెంటనే మేనేజర్ దగ్గరికి వెళ్ళి, ఈ పోలీస్ ఆఫీసర్ చాలా స్ట్రిక్ట్ గా ఉన్నట్లు ఉన్నాడు, వెంటనే మీరు ఆ అసిస్టెంట్ డైరెక్టర్ని పిలవండి అని అనగా మేనేజర్ మాత్రం డైరెక్టర్ని చూసి, సార్, మేము వాడి కోసం వెతికించాం, కానీ వాడు ఎక్కడా కనిపించలేదు, వాడు ఈ సెట్లో నుంచి పారిపోయినట్లు ఉన్నాడు, ఖచ్చితంగా వాడిని మేము పట్టుకుంటామని అంటూ ఉంటాడు. ఆ సమయంలో అక్కడికి వచ్చిన కార్తిక్ డైరెక్టర్ని మరియు ఆ మేనేజర్ని చూసి, అసలు మూవీ సెట్లోకి ఒరిజినల్ గన్ ఎలా వచ్చిందో మీరు నాటకాలు ఆడకుండా చెప్పండి అని అంటాడు. ఇక్కడే ఆ మేనేజర్ జరిగింది ఏమిటో చెప్పడం మొదలు పెడతాడు. సరిగ్గా 5 గంటల క్రితం అదే మూవీ స్పాట్కి ఒక ప్రొడ్యూసర్ ఫుల్గా మందు తాగి వచ్చి ఉంటాడు. ఆ ప్రొడ్యూసర్ హీరో అయినటువంటి సురేంద్ర చౌదరిని చూసి, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, నేను నీతో 5 సినిమాలు వరుసగా చెయ్యాలనుకుంటున్నాను, అవి ఎంత డబ్బైనా పర్వాలేదు, నేనే ప్రొడ్యూస్ చేస్తాను అని అంటాడు. ఆ డీల్ సురేంద్ర చౌదరికి కూడా బాగా నచ్చి, అయితే ఒక కండిషన్, నువ్వు చెయ్యాలనుకుంటున్న ఈ 5 సినిమాల్లో కూడా ప్రతి సినిమాలో కూడా కొత్త కొత్త హీరోయిన్ని పెట్టాలి అని అంటాడు. ఆ మాటలు విన్న ప్రొడ్యూసర్ మాత్రం, కొత్త వాళ్ళు ఎందుకు, ఇప్పుడు భూమి మంచి ఫామ్లో ఉంది కదా, ఆ 5 సినిమాల్లో కూడా భూమినే నటించేలా చేద్దాము అని అంటాడు. ఆ మాటలు విన్న సురేంద్ర చౌదరి మాత్రం, భూమి ఎందుకు, తను ఆల్రెడీ అవుట్డేటెడ్, ఇండస్ట్రీలో ఇప్పుడు నేనే టాప్లో ఉన్నాను, నన్ను చూసి ఎవరైనా సినిమా థియేటర్కి వస్తారు, కాబట్టి కొత్త కొత్త వాళ్ళకి అవకాశం ఇద్దాం, మీరు ఈ డీల్కి ఓకే అంటే నేను అగ్రిమెంట్ మీద సైన్ చేస్తాను అని అంటాడు. దాంతో ఆ ప్రొడ్యూసర్కి చాలా కోపం వచ్చి వెంటనే తన దగ్గర ఉన్న గన్ను బయటికి తీసి ఆ సురేంద్ర చౌదరిని చూసి, 2 సినిమాలు హిట్ అవ్వగానే నువ్వు పెద్ద హీరో అని ఫీల్ అవుతున్నావా, నువ్వేమి చిరంజీవి రజనీకాంత్వి కాదు, నేను ప్రొడ్యూసర్ని, డబ్బులు పెట్టేది నేను, నువ్వు కేవలం హీరోవి, వచ్చి యాక్టింగ్ చేసి వెళ్ళు అని గొడవ చేస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ సినిమా డైరెక్టర్ మరియు మేనేజర్ అక్కడికి వచ్చి ఆ ప్రొడ్యూసర్ని కూల్ చేస్తారు. అలా జరిగిందంతా కూడా ఆ మేనేజర్ పోలీస్ ఆఫీసర్ కార్తీక్ కి వివరిస్తాడు. ఆ మాటలు విన్న కార్తీక్, ఆ ప్రొడ్యూసర్ మూవీ సెట్కి ఒరిజినల్ గన్ను తీసుకొచ్చాడు, నేను ఆ ప్రొడ్యూసర్ని కలవాలి, అయితే దానికంటే ముందు ఈ మూవీలో హీరోయిన్గా నటించినటువంటి ఆ భూమిని కలవాలి అని అంటాడు. దాంతో మేనేజర్ వెంటనే హీరోయిన్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి పోలీస్ ఆఫీసర్ హీరోయిన్ని కలవాలి అని అనగా, హీరోయిన్ అసిస్టెంట్ మాత్రం కుదరదు, లోపల మేడం గారు రెస్ట్ తీసుకుంటున్నారు అని అంటాడు. దాంతో కార్తిక్ వెంటనే అసిస్టెంట్ ని కొట్టి వెంటనే లోపలికి వెళ్ళగా లోపల ఉన్న ఆ హీరోయిన్ భూమి కూడా కార్తిక్ ని చూసి, ఎవరు నువ్వు, నా పర్మిషన్ లేకుండా లోపలికి ఎలా వచ్చావు అంటూ తిడుతూ ఉంటుంది. కార్తిక్ చాలా కోపంగా ఆ భూమిని కూడా ఒక చెంపదెబ్బ కొట్టి, నేను నీకు చాలా పెద్ద ఫ్యాన్ని, నా చేతిలో మీరు దెబ్బలు తినడం అంత బాగుండదు, దయచేసి అసలు ఏం జరిగిందో మొదటి నుంచి క్లియర్ గా చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ భూమి జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఆ సురేంద్ర చౌదరి మరియు భూమి నటిస్తున్న సినిమా ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిపోయి ఉంటుంది. ఇంకా కేవలం 10% మాత్రమే మిగిలి ఉంటుంది. ఆ డైరెక్టర్ క్లైమాక్స్ షూట్ చేయడానికి అన్ని రెడీ చేస్తూ ఉంటాడు. అప్పుడే భూమి మేకప్ వేసుకోవడానికి మేకప్ రూమ్లోకి వెళ్ళగా అక్కడ వేరొక అమ్మాయి కూడా మేకప్ వేసుకుంటూ ఉంటుంది. దాంతో భూమి ఈ అమ్మాయి ఎవరో అని ఎంక్వైరీ చేయగా ఆ అమ్మాయి ఈ మూవీలో సెకండ్ హీరోయిన్ అని తెలుస్తుంది. దాంతో భూమి చాలా కోపం తెచ్చుకుని, అసలు ఈ మూవీలో సెకండ్ హీరోయిన్నే లేదు కదా, నాకు తెలియకుండా మూవీలోకి సెకండ్ హీరోయిన్ ఎలా వచ్చింది అని తను చాలా కోపంగా షూటింగ్కి వెళ్లకుండా అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది.
ఆ విషయం తెలుసుకున్న మూవీ డైరెక్టర్ వెంటనే భూమి దగ్గరికి వెళ్ళగా భూమి ఆ డైరెక్టర్ని చూసి, డైరెక్టర్ గారు మీరు నాకు చెప్పిన స్టోరీలో సెకండ్ హీరోయిన్ లేదని చెప్పారు, ఇప్పుడు సడన్ గా సెకండ్ హీరోయిన్ ఎలా వచ్చింది అని అడుగుతుంది. డైరెక్టర్ కూడా ఆ భూమిని చూసి, మేడం ఇందులో సెకండ్ హీరోయిన్ కి అసలు ఛాన్సే లేదు, కానీ మన హీరో సురేంద్ర చౌదరి ఫోర్స్ చేయడం వల్లనే ఆ అమ్మాయిని క్లైమాక్స్ లో పెట్టాల్సి వస్తుంది, ఇందులో నా తప్పేమీ లేదు, ఆ హీరో గారు చెప్పడం వల్లనే నేను అలా చేస్తున్నాను, అయినా ఎంతమంది ఉన్నా మీ అందం ముందు యాక్టింగ్ ముందు వాళ్ళెవ్వరూ కూడా కనిపించరు మేడం, ప్లీజ్ మీరు దయచేసి షూటింగ్ ని కంటిన్యూ చేయడానికి రండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న భూమి వెంటనే ఆ డైరెక్టర్ని చూసి, సార్ మీరు ఈ సినిమాకి డైరెక్టర్, మీరెందుకు అంతలా బ్రతిమలాడుతున్నారు? ఈరోజు ఒక ప్రొడ్యూసర్ మన మూవీ సెట్కి వస్తాడు, తను నాతో 5 సినిమాలు చేయడానికి రెడీగా ఉన్నాడు, ఆ 5 సినిమాలకి కూడా నువ్వే డైరెక్టర్ అని అంటుంది. ఆ మాటలు విన్న మూవీ డైరెక్టర్ కూడా చాలా సంతోషపడగా భూమి వెంటనే ఆ డైరెక్టర్ని చూసి, అయితే ఒక కండిషన్ ఉంది, నువ్వు ఈ సినిమాలు అన్నింటిలో కూడా హీరో క్యారెక్టర్కి ఏ మాత్రం తగ్గకుండా నా క్యారెక్టర్ ఉండేలాగా చెయ్యాలి అని అంటుంది. ఆ మాటలు విన్న డైరెక్టర్ చాలా సంతోషంగా ఆ భూమితో మాట్లాడుతూ, ఖచ్చితంగా మేడం మీరు చెప్పినట్లుగానే ప్రతి సినిమాలో కూడా హీరో క్యారెక్టర్కి తగ్గకుండా మీ క్యారెక్టర్ ఉండేలాగా చూసుకుంటాను, అయితే ఈ సినిమా క్లైమాక్స్ లో మాత్రం హీరో మిమ్మల్ని చంపేస్తాడు, క్లైమాక్స్ లో మీరు చనిపోవడం వల్ల ఆడియన్స్ అందరూ కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ థియేటర్ నుంచి బయటకు వస్తారు, వాళ్ళు మీ క్యారెక్టర్ ని గుండెల్లో పెట్టుకుంటారు, ఈ సినిమాలో మీ యాక్టింగ్ కి ఖచ్చితంగా అవార్డులు కూడా వస్తాయి, వాళ్ళు జీవితాంతం మీ క్యారెక్టర్ని అస్సలు మర్చిపోలేరు అని ఆ భూమిని ఒప్పించి అక్కడి నుంచి పక్కకి వెళ్తాడు డైరెక్టర్. ఆ తర్వాత భూమి మేకప్ రూమ్ లోకి వెళ్ళగా అక్కడ hero Surendra Chowdary second heroine అయినటువంటి పాకీతో మాట్లాడుతూ ఉంటాడు. భూమి వెంటనే ఆ సెకండ్ హీరోయిన్ అయినటువంటి పాకీకి మరియు సురేంద్ర చౌదరికి వినిపించేలాగా మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి హీరోయిన్ అవ్వాలనే కోరిక ఉంటుంది, కానీ అందం ఉంటే సరిపోదు, టాలెంట్ కూడా ఉండాలి అంటూ ఉంటుంది. అలా జరిగిందంతా కూడా భూమి పోలీస్ ఆఫీసర్ కార్తీక్కి వివరిస్తూ ఉంటుంది. ఆ సమయంలోనే కార్తీక్ అక్కడ ఉన్న స్క్రిప్ట్ పేపర్స్ ని చదవగా అక్కడ ఒక విషయం గమనిస్తాడు. కార్తీక్ వెంటనే హీరోయిన్ భూమిని చూసి, క్లైమాక్స్ లో హీరో హీరోయిన్ ని చంపాలి, కానీ నువ్వెందుకు ఇక్కడ సీన్ ని మార్చి ఆ హీరోని షూట్ చేశావు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న భూమి మాత్రం కార్తిక్ని చూసి, ఇవన్నీ కూడా డైరెక్టరే చూసుకుంటాడు, మీరు వెళ్ళి ఆ డైరెక్టర్ని అడగండి అని అంటుంది. దాంతో పోలీస్ ఆఫీసర్ కార్తిక్ వెంటనే డైరెక్టర్ దగ్గరికి వచ్చి, అసలు నువ్వెందుకు స్క్రిప్ట్ని సడన్గా చేంజ్ చేసావు, నీకు ఆ హీరోకి ఏమైనా గొడవలు ఉన్నాయా, అందుకే నువ్వు పక్కాగా ప్లాన్ చేసి ఆ విధంగా చంపించావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న మూవీ డైరెక్టర్ చాలా భయపడిపోతూ, ఇందులో నా తప్పేమీ లేదు సార్, ఆ హీరోయిన్ భూమిని ఆ స్క్రిప్ట్ని చేంజ్ చేయమని చాలా బలవంతం చేసింది అంటూ జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు డైరెక్టర్ ఆ మూవీ హీరోయిన్ భూమి దగ్గరికి వెళ్ళి తనకి క్లైమాక్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో భూమి డైరెక్టర్ని చూసి, ఈ క్లైమాక్స్ నాకేమీ నచ్చలేదు, నేను క్లైమాక్స్లో చావను, ఆ హీరో నన్ను చంపడానికి చూస్తాడు, ఆ సమయంలో నేనే గన్ని తీసుకుని హీరోని చంపేస్తాను, ఈ విధంగా స్టోరీని మార్చు అని అంటుంది. అయితే డైరెక్టర్ మాత్రం ఆ భూమిని చూసి, మేడం ఈ మూవీ స్టోరీ మొత్తం ఈ క్లైమాక్స్ మీదే ఆధారపడి ఉంది, ఇప్పుడు ఈ సీన్ని మార్చడం కుదరదు అని అంటాడు. అయితే భూమి మాత్రం, సరే నీ ఇష్టం, నీకు 5 సినిమాలు ఛాన్స్ ఇవ్వాలనుకున్నాను, నువ్వు ఈ స్క్రిప్ట్ మార్చకపోతే నీకు 5 సినిమాలు ఇవ్వను అని అంటుంది. దాంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ డైరెక్టర్ ఆ మూవీ క్లైమాక్స్ ని ఆ హీరోయిన్ చెప్పిన విధంగా మార్చుతాడు. అలా జరిగిందంతా కూడా ఆ movie director police officer Karthik కి వివరిస్తాడు. దాంతో కార్తీక్ వెంటనే మళ్ళీ భూమి దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాకు అబద్ధం చెప్తున్నావు, ఆ స్క్రిప్ట్ని నువ్వెందుకు చేంజ్ చేశావు అని అంటాడు. ఆ మాటలు విన్న భూమి కార్తీక్ని చూసి, నాకు ఈ మూవీలో సెకండ్ హీరోయిన్ రావడం అసలు ఇష్టం లేదు, నాకే ఈ సినిమాలో బాగా పేరు రావాలనుకున్నాను, అందుకే క్లైమాక్స్ని మార్చమని చెప్పాను, అంతే తప్ప ఆ సురేంద్ర చౌదరి చనిపోవడానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటుంది. దాంతో కార్తిక్ వెంటనే ఆ భూమిని చూసి, సరే మీరు నేను చెప్పేంత వరకు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళకూడదు అని. ఆ తర్వాత కార్తిక్ వెంటనే సెకండ్ హీరోయిన్ అయినటువంటి ఆ పాకి దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో పాకి తనని హీరోయిన్ చేస్తాను అని చెప్పిన ఆ సురేంద్ర చౌదరి చనిపోయాడు అని చాలా ఏడుస్తూ ఉంటుంది. కార్తిక్ తన దగ్గరికి వెళ్ళి విచారించడానికి ప్రయత్నించగా ఆ పాకి కార్తిక్ని చూసి మాట్లాడుతూ, నాకు ఆ సురేంద్ర చౌదరి తండ్రితో సమానం అని అంటూ ఉంటుంది. దాంతో కార్తిక్ వెంటనే ఆ పాకిని చూసి, నీకు ఆ సురేంద్ర చౌదరి తండ్రితో సమానమా, మరి నువ్వెందుకు తనని దవడ మీద కొట్టావంట, నాకు ఆ టచ్ అప్ బాయ్ మొత్తం చెప్పాడు, అసలేం జరిగిందో నిజం చెప్పు అని అంటాడు కార్తిక్. దాంతో ఆ పాకి అసలేం జరిగిందో చెప్పడం మొదలు పెడుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఒకరోజు సురేంద్ర చౌదరి షూటింగ్ స్పాట్లో మేకప్ వేసుకుంటూ ఉండగా అక్కడికి పాకి చాలా కోపంగా వచ్చి, నీ నెక్స్ట్ మూవీలో నేనే హీరోయిన్ అని చెప్పావు కదా, మరి నువ్వెందుకు ఆ దేవితో అంత సరదాగా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న సురేంద్ర చౌదరి, మేము కేవలం ఇప్పుడు షూటింగ్ జరుగుతున్న మూవీలో సీన్ని డిస్కస్ చేస్తున్నాం, అంతే తప్ప అంతకు మించి ఏమీ లేదు, నా నెక్స్ట్ మూవీలో నువ్వే హీరోయిన్, దాని గురించి నువ్వేమీ ఆలోచించకు అంటూ ఇద్దరు కూడా చాలా సరదాగా మాట్లాడుకుంటూ రొమాంటిక్ గా మూవ్ అవుతూ ఉంటారు. ఆ సమయంలోనే పాకి సురేంద్రని దవడ మీద కొట్టి ఉంటుంది. దాన్ని ఆ టచ్ అప్ బాయ్ చూసి కార్తిక్ కి చెప్పి ఉంటాడు. అలా జరిగిందంతా కూడా పాకి ఆ కార్తిక్ కి వివరిస్తుంది. ఆ మాటలు విన్న కార్తిక్, సరే నేనే నిన్ను అపార్థం చేసుకున్నాను అని వెంటనే కార్తిక్ ఒక ఫోటోని ఆ పాకికి చూపించి ఇతనెవరో నీకు తెలుసా అని అడుగుతాడు. ఆ ఫోటోను చూడగానే పాకి కొంచెం భయపడి తను ఎవరో నాకు తెలియదు అని అంటుంది. దాంతో కార్తిక్ వెంటనే గన్ని తీసి ఆ పాకికి గురిపెట్టి, నువ్వు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడ ఏం చేస్తున్నావో నాకు నీ గురించి మొత్తం తెలుసు అని అంటాడు.
ఇక్కడే మనకు ఆ పాకి స్టోరీని కూడా చూపించడం జరుగుతుంది. నిజానికి ఈ పాకి అమ్మాయి ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చెందిన అమ్మాయి అయి ఉంటుంది. కానీ పాకీకి మాత్రం ఎప్పటికైనా హీరోయిన్ అవ్వాలి అనే కోరిక చాలా బలంగా ఉంటుంది. అందువల్ల పాకి ఎక్కడ షూటింగ్ జరుగుతున్నా అక్కడికి వెళుతూ ఉంటుంది. అలాంటి సమయంలోనే ఒకరోజు ఈ పాకీని సల్మాన్ అనే ఒక వ్యక్తి చూసి నీకు సినిమాల్లో ఛాన్స్ వచ్చేలాగా చేస్తాను అని తనని తీసుకుని వెళ్ళి ఒక మూవీలో సైడ్ డాన్సర్గా పెడతాడు. కానీ ఈ పాకీకి డ్యాన్స్ రాకపోవడంతో డైరెక్టర్ ఆ పాకీని ఆ సాంగ్లో నుంచి తీసేస్తాడు. దాంతో ఆ పాకీ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సల్మాన్ పాకీని చూసి ఏం బాధపడకు, నిన్ను ఇప్పుడే నేను ఒక కాస్ట్యూమ్ డిజైనర్ దగ్గరికి తీసుకుని వెళ్తాను అని పాకీని కాస్ట్యూమ్ డిజైనర్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ఆ పాకీని చూసిన కాస్ట్యూమ్ డిజైనర్ సల్మాన్ని చూసి నేను ఈ పాకీతో పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు కొంచెం బయట వెయిట్ చెయ్యి అని చెప్తాడు. దాంతో సల్మాన్ బయటికి వెళ్ళి లోపల ఏదో తప్పు జరగబోతుంది అని అనుకుంటూ ఉంటాడు. అయితే లోపల ఉన్న పాకీ మాత్రం నేను ఏ తప్పు చేసైనా సరే సినిమాలో హీరోయిన్ అవ్వాలి అనే కోరిక చాలా బలంగా ఏర్పడి ఉంటుంది. ఇదే విషయాన్ని తను సల్మాన్కి కూడా చెప్తుంది. అయితే సల్మాన్ మాత్రం పాకీని చూసి నువ్వు ఇలాంటి తప్పుడు పనులు చేసి సంపాదించే ఛాన్సులు ఎక్కువ కాలం ఉండవు, నువ్వు నీ టాలెంట్ని నమ్ముకో, అప్పుడే ఇండస్ట్రీలో ఎక్కువ రోజులు ఉంటావు అని అంటాడు. ఆ మాటలు విన్న పాకీ మాత్రం సల్మాన్ని చూసి నువ్వు నాకేమీ సినిమాల్లో ఆఫర్స్ ఇవ్వడం లేదు, అలాంటప్పుడు నాకు ఇలాంటి ఫ్రీ సలహాలు ఇవ్వకు అని అంటుంది. అప్పుడే ఆ పాకీకి సినిమాల్లో ఛాన్సులు రావాలంటే ఏం చెయ్యాలో కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఆ సమయంలో సురేంద్ర చౌదరి మంచి ఫామ్లో ఉండడంతో ఈ పాకి ఒకరోజు వెళ్ళి ఆ సురేంద్ర చౌదరిని కలుస్తుంది. సురేంద్ర చౌదరి పాకీని చూసి నువ్వు చాలా అందంగా ఉండవు, నువ్వు సినిమాల్లో హీరోయిన్గా నటిస్తే ఇంకా బాగుంటుంది, రేపు రాత్రికి నువ్వు పర్సనల్గా వచ్చి నన్ను కలువు, నీ జీవితాన్ని మార్చేస్తాను అని అంటాడు. దాంతో ఆ తర్వాత రోజు ఆ సురేంద్ర చౌదరి ఇంటి దగ్గరికి సల్మాన్ని తీసుకుని పాకి వెళ్తుంది. అయితే సురేంద్ర చౌదరి మేనేజర్ మాత్రం పాకి నిన్ను ఒంటరిగా రమ్మన్నారు, నువ్వు ఆ సల్మాన్ని ఇక్కడి నుంచి పంపించి అని చెప్తాడు. దాంతో ఆ పాకి ఆ సల్మాన్ని అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పి తను ఒంటరిగా సురేంద్ర చౌదరి దగ్గరికి వెళ్తుంది. సురేంద్ర చౌదరి పాకిని చూసి నీకు ఈ డ్రెస్ బాగోలేదు, నేను ఇచ్చిన డ్రెస్ వేసుకో అని ఒక మోడర్న్ డ్రెస్ని ఇస్తాడు. ఆ డ్రెస్ పాకీకి కొంచెం అన్కంఫర్టబుల్ గా ఉన్నప్పటికీ తను చాలా ఆనందంగా ఆ సురేంద్ర చౌదరితో ఆ రోజు కలుస్తుంది. సురేంద్ర చౌదరి మాటల్ని చూసిన పాకి సురేంద్ర చౌదరి నన్ను లవ్ చేస్తున్నట్లుగా ఉన్నాడు అనుకుని తను చాలా రిచ్ లైఫ్ ని అనుభవిస్తూ ఉంటుంది. కానీ ఆ సురేంద్ర చౌదరి మాత్రం కేవలం జస్ట్ టైం పాస్ కోసమే ఆ పాకీని వాడుకుంటూ ఉంటాడు. అలాంటి సమయంలోనే ఒకరోజు సల్మాన్ పాకీని కలవడానికి రాగా ఆ సల్మాన్ని చూసిన పాకి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, నువ్వు ఇక్కడ ఉండకూడదు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోని అంటుంది. అయితే సల్మాన్ మాత్రం నువ్వు నా మాట విను, నీకు అర్థమవుతుందా, వాడు పెద్ద 420, వాడు నిన్ను యూస్ చేసుకుంటున్నాడు, నిన్ను వాడు హీరోయిన్గా చేయడు, కొంచెం జాగ్రత్తగా ఉండు అని అంటూ మంచి మాటలు చెప్తూ ఉంటాడు. అయితే ఆ పాకి మాత్రం నీకెప్పుడు నేను ఎదగడం ఇష్టం లేదు, దయచేసి నువ్వెప్పుడు ఇటు సైడ్ రావద్దు అని తనని తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. అక్కడి నుంచి చాలా కోపంగా సురేంద్ర చౌదరి దగ్గరికి వెళ్ళినటువంటి పాకి, నన్ను ఎప్పుడు హీరోయిన్ని చేస్తావు అని అడిగిన ప్రతిసారి కూడా నువ్వు టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఉంటావు, చెప్పు నన్ను ఎప్పుడు హీరోయిన్ని చేస్తావు? అలాగే నిన్న సాయంత్రం కూడా నువ్వు నాకు చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళావు, ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయలేదు, అయినా నేను నిన్నేమి అడగలేదు కదా, ఎప్పుడు నన్ను హీరోయిన్ని చేస్తావు అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్నటువంటి ఆ సురేంద్ర చౌదరి చాలా కోపంగా పైకి లేచి ఆ పాకీని చూసి, నువ్వేమైనా నా లవర్వా లేదా నా వైఫ్వా? నేను ఎక్కడికి వెళ్తే నీకెందుకు చెప్పాలి? అయినా హీరోయిన్ అవ్వాలి అంటే కొన్ని అర్హతలు ఉంటాయి, ఆ అర్హతలు నీకు లేవు, నువ్వు హీరోయిన్ ఎప్పటికీ అవ్వలేవు. ఇక్కడికి చాలామంది అమ్మాయిలు వస్తూ ఉంటారు, కానీ వాళ్ళెవరికీ కూడా నేను ఎప్పుడూ సమాధానాలు చెప్పను అని అంటాడు. ఆ మాటలు విన్న పాకి వెంటనే చాలా బాధపడుతూ, నాకు సరైన శాస్తి చేశావు, నువ్వు నన్ను మోసం చేశావు అని అంటూ ఉంటుంది. సురేంద్ర చౌదరి వెంటనే తన మేనేజర్ని చూసి ఈ అమ్మాయిని వెంటనే బయటికి తోసేయని అంటాడు. మేనేజర్ వెంటనే ఆ పాకిని బయటికి బలవంతంగా తోసేస్తాడు. దాంతో అప్పటి వరకు రాజభోగం అనుభవించినటువంటి ఆ పాకి సడన్ గా ఒక్క రోజులోనే తిరిగి మళ్ళీ నార్మల్ పొజిషన్ కు వచ్చేస్తుంది. ఆ తర్వాత రోజు పాకి చాలా ధైర్యంగా ఆ సురేంద్ర చౌదరి దగ్గరికి వెళ్ళి, నాకు హీరోయిన్ అవ్వాలనే కోరిక చాలా బలంగా ఉంది, నువ్వు నీ నెక్స్ట్ మూవీలో నాకు హీరోయిన్ ఛాన్స్ ఇస్తున్నావు, ఒకవేళ నేను చెప్పినట్టు చేయకపోతే నేను ఇప్పుడే మీడియా ముందుకు వెళ్ళి ఈ సురేంద్ర చౌదరి నాకు మూవీల్లో ఛాన్స్ ఇప్పిస్తాను అని చెప్పి నన్ను సెక్సువల్గా హెరాస్ చేశాడు, నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నాడు అని చెప్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న సురేంద్ర చౌదరి ఏమీ భయపడాడు. కానీ సురేంద్ర చౌదరి మేనేజర్ మాత్రం ఆ పాకీని చూసి, ఎందుకు మేడం, ఒక రిలేషన్లో ఉన్నప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి, మీరు దాని గురించి ఏమీ పట్టించుకోకండి, మీరు అడిగినట్లుగానే హీరో గారు చేసి పెడతారు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి ఆ పాకీని అక్కడి నుంచి పంపించేసి ఆ మేనేజర్ వెంటనే సురేంద్ర చౌదరిని చూసి, సార్ ఇప్పుడు పరిస్థితులు ఏమీ బాగోలేవు, ఇలాంటి పరిస్థితుల్లో ఆ విషయం బయటకు వస్తే మనకు చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి, అందుకే మనం ఆ పాకి అడిగినట్లుగానే నెక్స్ట్ మూవీలో ఛాన్స్ ఇచ్చేస్తే బాగుంటుంది అని అంటాడు. అప్పుడు తన మేనేజర్ మాటలను విన్నటువంటి ఆ సురేంద్ర ఆలోచించడం మొదలుపెట్టి వెంటనే మూవీ డైరెక్టర్ని పిలిచి తనతో మాట్లాడడం మొదలు పెడతాడు. ఆ సురేంద్ర చౌదరి వెంటనే మూవీ డైరెక్టర్ని చూసి, మన మూవీలో సెకండ్ హీరోయిన్కి ఏదైనా ఛాన్స్ ఉందా అని అడుగుతాడు. అయితే మూవీ డైరెక్టర్ మాత్రం, లేదు సార్, ఈ మూవీలో సెకండ్ హీరోయిన్కే ఛాన్స్ లేదు, ఆ విధంగా చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అని అంటూ ఉంటాడు. అయితే సురేంద్ర చౌదరి మాత్రం డైరెక్టర్ని చూసి, ఈ మూవీ క్లైమాక్స్ లో హీరో హీరోయిన్ ని షూట్ చేసి చంపేస్తాడు కదా, ఆ హీరోయిన్ కి చెల్లెలు క్యారెక్టర్ లాగా చూపించండి, ఆ తర్వాత నేను హీరోయిన్ చెల్లెలు క్యారెక్టర్ ని పెళ్లి చేసుకునే విధంగా స్టోరీని మార్చి రాయండి అని చెప్పి ఆ డైరెక్టర్ని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఆ విధంగా పాకీకి ఆ మూవీలో హీరోయిన్ ఛాన్స్ వచ్చింది అని ఆ పాకీ జరిగిందంతా కూడా పోలీస్ ఆఫీసర్ కార్తిక్ దగ్గర వివరిస్తూ, సార్ నాకు ఆ సురేంద్ర చౌదరి నెక్స్ట్ 4 మూవీస్లో కూడా నాకు ఛాన్స్ ఇస్తానని చెప్పాడు. అలాంటిది నేనెందుకు ఆ సురేంద్ర చౌదరిని చంపుకుంటాను? నేను తనని చంపలేదు, నాకు ఆ భూమి మీదనే డౌట్గా ఉంది అని అంటుంది పాకీ. ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ కార్తీక్ ఇంత ఎంక్వైరీ చేసినా ఎటువంటి క్లూ దొరకలేదు అని ఆలోచిస్తూ అక్కడ ఉన్న ఒక ప్రొడక్షన్ మేనేజర్ని కూడా ఎంక్వైరీ చేయడం మొదలు పెడతాడు. ఆ సమయంలోనే కార్తీక్కి హీరో సురేంద్ర చౌదరి మరియు భూమి ఇద్దరూ కూడా సీక్రెట్గా రిలేషన్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే వీళ్ళు సీక్రెట్గా పెళ్లి చేసుకుని జీవిస్తున్నట్లుగా ఆ ప్రొడక్షన్ మేనేజర్ కార్తీక్ దగ్గర చెప్తూ ఉంటాడు. స్టోరీ గతానికి వెళ్తుంది. నిజానికి సురేంద్ర చౌదరికి మరియు భూమికి సీక్రెట్గా పెళ్ళయి ఉంటుంది. వాళ్ళిద్దరూ కూడా సీక్రెట్గా కలిసి జీవిస్తూ ఉంటారు. అయితే సురేంద్ర చౌదరి మాత్రం కనిపించిన ప్రతి అమ్మాయితో కూడా ఎఫ్ఐఆర్ పెట్టుకుంటూ ఉంటాడు. అది నచ్చని భూమి మాత్రం ఆ సురేంద్ర చౌదరితో గొడవ పడుతూ ఉంటుంది. అలాంటి సమయంలోనే ఒకరోజు సురేంద్ర చౌదరి నేను షూటింగ్ కోసం లండన్కి వెళుతున్నాను అని చెప్పి తను యాక్ట్ చేస్తున్న మూవీలో హీరోయిన్ అయినటువంటి రిమీతో ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఉండి ఉంటాడు. ఆ విషయం భూమికి తెలిసి తను సురేంద్ర చౌదరితో గొడవపడి నేను నీలాంటి వ్యక్తితో ఇంకా కలిసి జీవించలేను అని అక్కడి నుంచి తన బట్టలు సర్దుకుని వెళ్లిపోయి ఉంటుంది. అలా జరిగిందంతా కూడా ప్రొడక్షన్ మేనేజర్ ఆ పోలీస్ ఆఫీసర్ కార్తిక్ కి వివరిస్తాడు. ఆ షూటింగ్ స్పాట్ దగ్గరికి వచ్చిన ఆ ప్రొడ్యూసర్ గురించి ఎంక్వైరీ చేయగా ఆ ప్రొడ్యూసర్ ఒక పెద్ద రౌడీ అని, రౌడీయిజం చేసి బాగా డబ్బులు సంపాదించి ఆ తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళాడని, ఇప్పుడు తన దగ్గర ఉన్న డబ్బులతో మూవీ తీయాలని చూస్తున్నాడు అని తెలుస్తుంది. అదంతా తెలుసుకున్నటువంటి కార్తిక్ వెంటనే ఆ ప్రొడ్యూసర్ని చూసి నీ సినిమా చేయనన్నాడని నువ్వే ఆ సురేంద్ర చౌదరిని చంపేశావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న ప్రొడ్యూసర్ కార్తిక్ ని చూసి, సార్ తనని చంపితే నాకేం వస్తుంది, తను బ్రతికితేనే కదా నేను తనతో సినిమాలు తీయగలను, నేను తనని ఏమీ చంపలేదు, నాకు అతన్ని చంపాల్సిన అవసరం కూడా లేదు, అయినా మీరు ఈ కేసులో నా పేరు రాకుండా చూడండి, అందుకు కావాలంటే మీకు డబ్బులు ఇస్తాను, మీకు ఎంత కావాలి, 30 కోట్లు కావాలా 50 కోట్లు కావాలని అంటాడు. ఆ మాట విన్న కార్తిక్ నాకు 80 కోట్లు ఇస్తే ఓకే అని చెప్పి అక్కడి నుంచి తనని పంపించేస్తాడు. ఆ తర్వాత పోలీస్ ఆఫీసర్ కార్తిక్ వెంటనే ప్రొడక్షన్ మేనేజర్ని కలిసి ఆ ప్రొడ్యూసర్కి మరియు ఈ భూమికి మధ్య ఏదైనా కనెక్షన్ ఉందా, వీరిద్దరూ మాట్లాడుకోవడం నువ్వు ఎప్పుడైనా గమనించావా అని అడిగి భూమి మరియు ఆ ప్రొడ్యూసర్ ఫోన్ కాల్స్ని కూడా చెక్ చేయమని చెప్తాడు. అదే సమయంలో పోలీసులు స్టార్టింగ్లో తప్పించుకుని పారిపోయిన అసిస్టెంట్ డైరెక్టర్ని కూడా పట్టుకుని కార్తిక్ దగ్గరికి తీసుకుని వస్తారు. ఆ కార్తిక్ వెంటనే ఆ అసిస్టెంట్ డైరెక్టర్ని చూసి అసలు నీ దగ్గరికి ఆ ఒరిజినల్ గన్ ఎలా వచ్చింది అని అడుగుతాడు. ఆ అసిస్టెంట్ డైరెక్టర్ కార్తిక్ని చూసి, సార్ నాకు ఆ గన్ హీరోయిన్ భూమి రూమ్లోనే దొరికింది, భూమి గారు ఒరిజినల్ గన్ని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళడం కూడా నేను చూశాను అని అంటాడు.
ఆ మాటలు విన్న కార్తిక్ మొత్తం అర్థం చేసుకుని వెంటనే ప్రెస్ని పిలిచి, మేము హీరోయిన్ భూమి మరియు ప్రొడ్యూసర్ కాల్ హిస్టరీ మొత్తాన్ని కూడా చెక్ చేశాం. వీళ్ళిద్దరికీ మధ్య అక్రమ సంబంధం ఉంది. వీళ్ళిద్దరూ కూడా ఆ హీరో సురేంద్ర చౌదరిని చంపాలని ప్లాన్ చేశారు. వీళ్ళిద్దరూ కలిసి ప్రీ ప్లాన్డ్గా సురేంద్ర చౌదరిని చంపేశారు అని చెప్పి వెంటనే కార్తిక్ భూమి మరియు ప్రొడ్యూసర్ మీద కేసు ఫైల్ చేసి అరెస్ట్ చేస్తాడు. ఆ తర్వాత నెల రోజులకి వాళ్ళు నటించినటువంటి ఆ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. తన అభిమాన హీరో సురేంద్ర చౌదరి నటించిన చివరి చిత్రమని ఫ్యాన్స్ అందరూ కూడా చాలా మంది థియేటర్కి వచ్చి ఆ సినిమాని చూస్తూ ఉంటారు. సినిమా చాలా సూపర్ హిట్ అవుతుంది. ఆ మూవీ సక్సెస్ పార్టీలో డైరెక్టర్ మరియు పాకి ఇద్దరూ కూడా ఫుల్గా తాగి మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయంలో పాకి ఆ డైరెక్టర్ని చూసి మాట్లాడుతూ, ఈ మూవీ క్లైమాక్స్లో హీరోయిన్ హీరోని చంపేస్తుంది, అందుకే ఈ సినిమా అంత హిట్ అయ్యింది, ఇందులో నీ గొప్ప ఏముంది అని అంటూ ఉంటుంది. ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. ఆ డైరెక్టర్ పాకీని చూసి, ఈ సినిమాలో నా ప్రమేయం ఏమీ లేదంటున్నావు కదా, అసలు నీకు తెలియని ఒక షాకింగ్ విషయం చెప్తాను విను. ప్రజలందరూ కూడా ఆ సురేంద్ర చౌదరిని భూమి షూట్ చేసి చంపేసింది అనుకుంటున్నారు, కానీ ఆ భూమి చేతికి ఒరిజినల్ గన్ ఎలా వచ్చిందో నీకు తెలుసా? దీని వెనకాల ఒక మాస్టర్ ప్లాన్ ఉంది అని అంటాడు. ఇక్కడ స్టోరీ గతానికి వెళ్తుంది. ఇప్పుడు ఏదైతే మూవీ సక్సెస్ అయిందో నిజానికి ఆ మూవీని స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు అయి ఉంటుంది. ఒకరోజు మూవీ షూటింగ్ జరుగుతున్న సమయంలో హీరోకి మరియు హీరోయిన్కి మధ్య గొడవ జరిగి ఉంటుంది. కాబట్టి మూవీ సినిమానే ఆగిపోయి ఉంటుంది. డైరెక్టర్ ఆ హీరో దగ్గరికి వెళ్ళి, సార్ మీరు ఒక 4 రోజులు కాల్ షీట్లు ఇవ్వండి చాలు, నేను ఈ మూవీని కంప్లీట్ చేసేస్తాను, నాకు ఈ మూవీ సర్వస్వం, ఇదే నా ఫ్యూచర్ని డిసైడ్ చేయబోతుంది, ప్లీజ్ సార్ ఒక 4 రోజులు మీ కాల్ షీట్లు ఇవ్వండి అని బ్రతిమలాడతాడు. అయితే హీరో సురేంద్ర చౌదరి మాత్రం, నేను మాత్రం ఈ మూవీని చెయ్యను, ఒకవేళ నేను ఈ మూవీని చెయ్యాలి అంటే ఆ హీరోయిన్ని మార్చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి షూట్ చెయ్యండి అని అంటాడు. ఆ మాటలు విన్న డైరెక్టర్ మాత్రం, సార్ అలా హీరోయిన్ని మార్చి కొత్త హీరోయిన్ని పెట్టి షూట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది, అది ఇప్పుడు జరగని పని, ప్లీజ్ సార్ నా మాట విని షూటింగ్కి రండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. అయితే సురేంద్ర చౌదరి మాత్రం, నేను మాత్రం తనతో కలిసి యాక్టింగ్ చెయ్యను అంటూ తను షూటింగ్ చేయకుండా ఆపేస్తాడు. ఆ డైరెక్టర్ మాత్రం రోజు వెళ్ళి ఆ సురేంద్ర చౌదరిని బతిమలాడుతూ ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు ఆ డైరెక్టర్ని తన ఇంటి దగ్గరికి తిప్పించుకుంటూ ఉంటాడు. అలాంటి సమయంలోనే పాకి ఆ సురేంద్ర చౌదరిని బ్లాక్మెయిల్ చేయడంతో తను వెంటనే డైరెక్టర్ని పిలిచి, సరే అయితే నీ మూవీ షూటింగ్కి నేను వస్తాను, అయితే ఒక కండిషన్, ఆ మూవీలో ఈ పాకీకి ఏదో ఒక క్యారెక్టర్ ఇవ్వు అని చెప్పి కండిషన్ పెట్టి ఉంటాడు. దాంతో సురేంద్ర చౌదరి షూటింగ్కి రావడానికి ఒప్పుకోవడంతో మళ్ళీ షూటింగ్ మొదలవుతుంది. షూటింగ్ ఫస్ట్ రోజే ఆ షూటింగ్ లొకేషన్ కి ప్రొడ్యూసర్ వచ్చి ఉంటాడు. అక్కడే ఆ ప్రొడ్యూసర్ సురేంద్ర చౌదరితో గొడవ పడగా ప్రొడ్యూసర్ దగ్గర ఉన్న ఒరిజినల్ గన్ కింద పడిపోతుంది. దాంతో డైరెక్టర్ అది చూసి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్లి వాళ్ళని ఆపి కింద పడిపోయి ఉన్న ఆ ఒరిజినల్ గన్ని సోఫా కిందకి తన్నేస్తాడు.
సరిగ్గా ఆ సమయంలోనే భూమి కూడా డైరెక్టర్ దగ్గరికి వచ్చి, మీరు అర్జెంటుగా ఈ సినిమా స్టోరీని మార్చండి, ఆ క్లైమాక్స్లో హీరో నన్ను చంపడం కాదు, నేనే హీరోని చంపాలి అని అంటూ టార్చర్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆ భూమి డమ్మీ గన్నుతో ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. అది గమనించిన డైరెక్టర్ వెంటనే హీరోయిన్ దగ్గర ఉన్నటువంటి ఆ డమ్మీ గన్నుని తీసేసి ఆ ప్లేస్లో ఒరిజినల్ గన్నుని పెట్టేస్తాడు. దాంతో ఆ భూమి ఒరిజినల్ గన్నుతోనే హీరోని షూట్ చేసి చంపేసి ఉంటుంది. ఆ డైరెక్టర్ పాకీతో మాట్లాడుతూ, వీళ్ళిద్దరూ కూడా నా సినిమాని కొన్ని సంవత్సరాల పాటు ఆపేశారు, అందుకే నేను ఈ విధంగా ప్లాన్ చేసి వాళ్ళని చంపేశాను, దీని అంతటి వెనకాల ఉన్న మాస్టర్ మైండ్ నాదే అని అంటాడు. ఆ మాటలు విన్న పాకి, వావ్ డైరెక్టర్ గారు ఇంత ప్లాన్ చేశారా, ఇప్పుడు మీరు చెప్పిందంతా కూడా నాకు తెలిసిపోయింది కాబట్టి మీరు తీయబోయే నెక్స్ట్ మూవీలో నేనే హీరోయిన్ని, పార్టీ ఇవ్వండి అని అంటుంది. ఆ మాటలు విన్న డైరెక్టర్ పాకీని చూసి, ఇక మీదట నేను మీలాంటి సిల్లీ ఫెలోస్తో సినిమాలు తీయను, ప్రతి సినిమాకి కూడా ఒక కొత్త కొత్త హీరోయిన్ని పరిచయం చేస్తాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న పాకి, నువ్వు ఇలాంటి మాటలు అంటావని నాకు ముందే తెలిసే నువ్వు మాట్లాడిన ప్రతి మాటని కూడా రికార్డ్ చేశాను అని తను రికార్డ్ చేసింది మొత్తం ఆ డైరెక్టర్కి చూపిస్తుంది. దాంతో డైరెక్టర్ చాలా భయపడిపోయి, ఏంటి పాకి మేడం, మీరు నా నెక్స్ట్ మూవీలో హీరోయిన్గా నటించాలి అంతే కదా, మీరు నా నెక్స్ట్ మూవీలోనే కాదు నేను తీసే ప్రతి మూవీలో కూడా మీరే హీరోయిన్గా నటిస్తారు అని అంటాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత ఆ పాకి అనుకున్నట్లుగానే ఒక పెద్ద హీరోయిన్ అయి ఉంటుంది. షూటింగ్ స్పాట్లో కూడా చాలా బాగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. సైకోని ఎందుకు పోలీసులు బయట జనాల్లోకి వదిలిపెట్టారు? అసలు ఆ సైకోకి మాత్రమే కనిపిస్తున్న ఆ ఒంటి కన్ను దెయ్యం ఎవరు? ఎందుకు అలా తనకి కనిపిస్తుంది? అలాగే పోలీస్ ఆఫీసర్ జమీరాకి తన చెల్లెలి ఆత్మ ఎందుకు కనిపిస్తుంది? తన చెల్లెలు ఎలా చనిపోయింది? పాస్టర్కి నిజంగానే జీసస్ కనిపిస్తున్నాడా? అసలు పాస్టర్ వైఫ్ పాస్టర్కి తెలియకుండా చేసిన తప్పేమిటి? చివరికి పోలీసులు ఆ సైకో కిడ్నాప్ చేసినటువంటి అయాన్ అనే అమ్మాయిని కనిపెట్టారా లేదా అన్నదే 2025లో కొరియన్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి రెవలేషన్స్ మూవీ స్టోరీ. ఈ మూవీని ట్రైన్ టు బూసాన్ మూవీని డైరెక్ట్ చేసిన డైరెక్టరే తీయడం జరిగింది. ఈ కొరియన్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.